దేవుని మహాకృపను బట్టి రెండు వేల ఇరవై మూడో సంవత్సరము గడిచిపోయి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మనము మొదటి దినముగా, మొదటి ఆదివారముగా కూడుకొని ఉన్నాం. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట, పా ఆయన సారాంశము, ఆయన తెలియపరుస్తున్న సందేశము ఏమి అని మనం గమనిస్తే, దేవుని దగ్గరకు ఎలా వచ్చావు, దేవుని దగ్గరకు ఎలా వచ్చావు, దేవుని దగ్గరకు వచ్చిన నీవు రెండు కట్టడలు ఉన్నాయి, రెండు నిబంధనలు ఉన్నాయని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుడు స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అయితే మనము చాలా మటుకు దేవుని దగ్గరికి వచ్చే ముందు మనము చాలా చూస్తున్నాం. నీ ప్రవర్తన అంతటిని జాగ్రత్తగా చూసుకో. అయితే నువ్వు ఈరోజు ప్రేమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, దేవుడు సెలవిస్తున్న మాటలు ఏమంటున్నా అంటే, నువ్వు భయముతో వచ్చావా, భక్తితో వచ్చావా? ఈ రెండు మాటలు బట్టి దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవుడు మాట్లాడుతున్న మాటలు, ప్రభువు సెలవిస్తున్న మాటలు, భయముతో వచ్చిన వాళ్ళైతే ఒకవేళ ఎలా ఉంటారంటే దేవుని సన్నిధిలో ఎలా ఉంటారు? భయము అంటారు. కొందరు ఏం చేస్తారంటే లోకములో ఉండే భయాలు ఎక్కువగా ఉన్నాయి. అప్పుల భయము, కుటుంబంలో సమస్యలనే భయము, రకరకాలుగా మానవునికి లోకము నుంచి వచ్చే భయాలకు నువ్వు భయపడి దేవుని దగ్గరికి వెళితే ఆ భయం పోతుందని నువ్వు దేవుని దగ్గరకు వచ్చావా? నువ్వు గమనించవలసిందిగా ప్రభువు తెలియపరుస్తున్నాడు. అందుకే ఒకవేళ అలాంటి పరిస్థితిలో నీవు దేవుని దగ్గరకు వచ్చినట్లయితే నువ్వు ఎలా ఉండాలంటే, ఈరోజు దేవుని వాక్యాన్ని విన్న తర్వాత, దేవుని సందేశాన్ని విన్న తర్వాత ఈ రెండింటిని అనుసరించాలి. ఏమిటి తెలుసా? భయము, భక్తి, ఈ రెండు త్రాసులో సమానంగా ఉంటే దేవుడు నిన్ను జ్ఞాపకము చేసుకుంటాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, కీర్తనకారుడు చూద్దాం. నూట ఇరవై ఎనిమిదో కీర్తన మనము చూసినట్టయితే మొదటి చరణం, నూట ఇరవై ఎనిమిదో కీర్తన మొదటి చరణాన్ని మనము చూద్దాం.
యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. దేవునికి స్తోత్రం. గమనించండి, ఇక్కడ ఏం చెప్తున్నాడు దేవుడు? రెండింటినీ చెప్తున్నాడు. ఈ రెండింటిని చెబుతూ మరలేమంటాడు? త్రోవని గురించి చెప్తున్నాడు, నడతను గురించి చెప్తున్నాడు. మనము దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన ఏర్పాటు చేసిన త్రోవలోను మనము ఆ మార్గములో నడిచిన వాళ్ళమైతే ఏమంటున్నాడు? ధన్యులు. దేవుడు ఇచ్చే ఆ అదృష్టాన్ని నీ కుటుంబం పొందుకోవాలనుకుంటే, దేవుడిచ్చే ఆ ధన్యత నీ స్నేహితులు పొందుకోవాలనుకుంటే దేవుడు తెలియపరుస్తున్న మాటలు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం అంతా ఒకవేళ భయముతో వచ్చావేమో, లేదా భక్తిమే వచ్చావేమో, భయం విడిచిపెట్టి భక్తిని చూపిస్తూ వచ్చావేమో, ఒకవేళ భక్తి విడిచిపెట్టి దేవుని దగ్గరికి పోతే నా ఇంటిలో దయ్యాలున్నాయి, నా ఇంటిలో అప్పులున్నాయి, నా కుటుంబంలో సమస్యలున్నావని ఆ భయాన్ని నువ్వు తొలగించుకోవాలని దేవుని దగ్గరకు వచ్చావేమో. దేవుడు అంటున్నాడు ఈరోజు, దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు ఈరోజు. ఈ రెండు వేల ఇరవై నాలుగులోనైనా నీవు ఏమంటున్నాడు నిన్ను నన్ను? ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మార్గము, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆ జీవము నీలో నాలో ఉంది. ఆయన ఊపిరి నీలో నాలో ఉంది. అందుకే దేవుడు సెలవిస్తున్న మాటలు, ఆయన త్రోవలు నడుస్తున్నావా? లోకములో ఉండే త్రోవలు నడుస్తున్నావా? లోకములో ఉండే త్రోవ ఏమిటిదంటే శరీరాశ. శరీరాశ ఏం చేస్తుంది? తినుము, త్రాగుము, ఏమంటున్నాడు? సుఖించుము. అయితే ఇక్కడ త్రోవ ఏమిటిది? ఒక సత్యమైన మార్గం, ఒక జీవమైన మార్గం, ఒక ఆధ్యాత్మికమైన జీవితాన్ని నిన్ను పెంపొందించే ఈ స్థలానికి చేరిన నీవు, నువ్వు ఏ ప్రాంతీకుడవైనా, ఏ దేశస్థుడవైనా, ఏ కులానికి చెందినవాడవైనా మనమందరము సమానులమే. ప్రేమైన దేవుని బిడ్డలు, ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధమైన గ్రంథము సెలవిస్తుంది. అందుకే దేవుడు కీర్తనకారుని ద్వారా ఏం సెలవిస్తున్నాడు? యెహోవా యందు భయము భక్తి కలిగి ఆయన త్రోవల యందు నడిచే వాళ్ళందరే, మిగతా వాళ్ళ గురించి కాదు.
ఎవరైతే ఇలా ఈ మాటకు లోబడి ఈరోజు ఒకవేళ గడిచిన దినాలన్నీ నష్టపోయావేమో, గడిచిన దినాలన్నీ నీవు ఈ పరిస్థితిలో నడవలేదేమో, నీవు అవలంబించలేదేమో, నీ సమస్యలో ఇరుక్కుపోయావేమో, నాకు ఇంకా ఈ సమస్యలో నుంచి బయటికి రాలేక మరణమే శరణమని అనుకున్నావేమో, కానీ ప్రభువు నీకు ఆయుష్కాలం ఇచ్చాడు. నువ్వు మానసికంగా కృంగిపోయి అనారోగ్యానికి గురైపోయావేమో, దేవుడు సెలవిస్తున్న మాటలు ఏమంటున్నాడు? ఈ రెండింటిని అనుసరించి మనము జీవిస్తే, ఈ రెండింటిని అనుసరించి నీవు జీవిస్తే, ఈ రెండింటిని నీవు నీ హృదయములో భద్రపరుచుకొని నువ్వు నడుచుకుంటే, నువ్వు త్రోవలు నిలబడితే ఏం చిక్కుతుందో తెలుసా? పరిశుద్ధమైన గ్రంథాన్ని చూద్దాం. మొట్టమొదటిగా కీర్తనకారుడు చెప్తున్నాడు, ముప్పై నాలుగో కీర్తన తొమ్మిది చూద్దాం. తొమ్మిదో శరణం, ముప్పై నాలుగో కీర్తన తొమ్మిదో శరణం.
యెహోవా భక్తులారా,
ఇక్కడ చూడండి, లోకములో ఉండేవారైతేనేమి, ఇక్కడ కూర్చున్న వారైతేనేమి, ఈ యంత్రాంగం ద్వారా వింటున్న మీరు, ఈ లైవ్ చూస్తున్న మీరు జాగ్రత్త కలిగి గమనించవలసిందిగా ప్రభు చెప్తున్నాడు. భయము భక్తి కలిగి ఉంటే చిక్కే లాభము ఈ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రెండు వేల ఇరవై మూడు పోయింది, ఇంకా మరలా తిరిగి రాదు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో అయినా అనుభవించమని ప్రభు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు తెలుసా? ఇక్కడ చూడండి, యెహోవా భక్తులారా ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమి కొదవలు లేవు.
ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయు కొదువలేదు.
దేవునికి స్తోత్రం. రెండు వేల ఇరవై మూడు అన్ని కొదవలు ఉన్నావేమో, రెండు వేల ఇరవై మూడు నీ పని జరగలేదేమో, రెండు వేల ఇరవై మూడు నీకు మారు మనసు రాలేదేమో, రెండు వేల ఇరవై మూడు నీకు రక్షణ జరగలేదేమో, ఈ రెండు వేల ఇరవై నాలుగులోనైనా ప్రభు నిన్ను పురికొలిపి ఉజ్జీవపరిచి నిన్ను బలపరచడానికి నిన్ను బ్రతికించాడు. నిన్ను క్రీస్తులో నిలబెట్టుకోవడానికే ప్రభు నిన్ను రెక్కల కింద భద్రపరుచుకున్నాడు. అన్నీ కొదవలేనండి. నేను చర్చికి వెళుతున్నానండి, కానీ నీలో ఏమి లేదు, భయం ఉంది, భక్తి లేదు. భక్తి ఉంది, భయం లేదు. ఈ రెండింటిని నీ హృదయంలో అలమర్చుకోలేదు. ఒకటి ఉండి ఒకటి లేకపోతే నీ కొదవలే కదా. ఇంకా ఆ కొదవలు తీర్చుకోవాలంటే, నీ సమస్యకు జవాబు రావాలి అంటే, ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరు ఆలోచించండి. ప్రభు ఇప్పుడు బైక్ వెళుతున్నావు, ఆ బైక్ ఒక చక్రం ఉంటే నడుస్తుందా? రెండు చక్రాలు ఉంటే నడుస్తాయా? మీరే చెప్పండి. బైక్ ఎన్ని చక్రాలు ఉండాలి? ఆ రెండు ఉండాలి కదా. ఒక బస్సు ఎక్కావు, దానికి నాలుగు ఏమున్నాయి?
ఈ టైర్లు ఉండాలి కదా, లేకపోతే ఒకటి తీసి గడ్డ పెట్టి ఈ మూడింటిపై నడవమంటే నడుస్తుందా? ఆధ్యాత్మికమైన జీవితం అంతే. నీ బ్రతుకులో సోలిపోయి నీ జీవితంలో రెండు వేల ఇరవై మూడు అంతా ఏమైనా నష్టాల పాలైపోయి మేలులు జరగకుండా ఉన్నాయి. కారణం ఏమిటిదంటే నీలో భయము భక్తి లేదు. ఒకటి అనుసరించావు, ఒకటి అనుసరించలేదు. అయితే ఈ రోజైనా ప్రభువు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. యెహోవా భక్తులారా, దేవుని నమ్ముకున్న బిడ్డలారా, మీరు ఈ సంవత్సరమైన మార్పు చెంది మారు మనసు పొంది దేవుని దగ్గరకు రండి. లోకములో కలిసిపోయావు, లోకాశలో ఉన్నావేమో. ప్రభువు సెలవిస్తున్న మాటలు ఏమంటున్నాడు తెలుసా? యెహోవా భక్తులారా, ఏమన్నామా? యెహోవా భక్తులారా అంటూ చదవండి. ఇక్కడ పరిశుద్ధమైన గ్రంథములో స్పష్టంగా తెలియపరిచాడు దేవాతి దేవుడు నీ కొరకు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ శ్రేష్టమైన మాటలు నీకు అందిస్తున్నాడు ప్రభువు. ఎందుకు? ఆయనకు ఇష్టపూర్వకంగా నువ్వు జీవించాలని, ఆయన నిన్ను హెచ్చించాలని, ఆయన నీకు మేలు చేయాలని ప్రభు చెప్తున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డారా, అందుకేమంటున్నాడు తెలుసా?
యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి.
యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచండి.
ఆయన యందు భయభక్తులు ఉంచువానికి
ఆయన యందు భయభక్తులు ఉంచేవానికి ఏది కొదవ ఉండదు.
ఏమీ కొదవ లేదు.
దేవునికి స్తోత్రం. కొదవలు ఉన్నాయి. ఇక్కడ లోకం కావాలి, ఇక్కడ దేవుడు కావాలి. అక్కడ దయ్యం కావాలి, ఇక్కడ దేవుడు కావాలి. అగాసై ఈగాసై కాదు, కుదరదు. ఇక్కడ దేవుడు ఒక్కడే. ప్రపంచాన్ని సృష్టిని కలుగు చేసింది దేవుడు ఒక్కడే. యేసు క్రీస్తు అందరికీ ప్రభు. సర్వమానవాళి కొరకు ప్రాణమును కరేదనముగా పెట్టింది ఒకే ఒక్క దేవుడు. ఆ నామములోనే నీకు మోక్షము, ఆ నామములోనే నీకు రక్షణ. నువ్వు ఎక్కడికి పోయినా, నువ్వు ఏమి చేసినా అదంతా జీరో. నీకు ఎన్ని ఉన్నా యేసు లేని కుటుంబము సమాధానం ఉండదు. యేసు లేని హృదయము శాంతి ఉండదు. యేసు లేకపోతే నువ్వు ధన్యతను అనుభవించలేవు. కానీ కొదవలు తీర్చుకోమంటున్నాడు దేవుడు. ఆ కొదవలు తీర్చుకోవాలంటే, ఆ కొదవలన్నీ నీవు బలపరుచుకొని దేవుని ద్వారా పొందుకోవాలంటే, ప్రభువా ఈ రెండు వేల ఇరవై మూడు అంతా గడిచిపోయింది కదా, రెండు వేల ఇరవై నాలుగులో ప్రభు చెప్తున్న మాటలు చూడండి. ఇక రెండవ చూద్దాం. సామెతలు పద్నాలుగు ఒకటి చూడండి. సొలొమోను గారు రాశారు శ్రేష్టమైన మాటలు. సొలొమోను గారు రాసిన మాటలు సామెతలు పద్నాలుగు ఒకటి. సామెతలు పద్నాలుగు ఒకటి చూడండి.
జ్ఞానవంతురా జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో ఇల్లు కూడబెరుకును.
జ్ఞానవంతురాలు ఇల్లు కట్టుకుంటుంది, మూడురాలు తన చేతులతోనే భయము లేని ఆమె, భక్తి లేని స్త్రీ తన కుటుంబాన్ని పాడు చేసుకుంటుంది. భయము లేని స్త్రీ, భక్తి లేని స్త్రీ రోడ్లో కేకలేస్తుంది. ఆమె మాటలు మృదువుగా ఉంటాయి, మోసం చేస్తుంది. ప్రియ చెల్లి, తల్లి, ఆలోచించండి. దేవుడు ఏం చేస్తాడంట? భయము భక్తి ఉంటే భయభక్తులు లేని స్త్రీ ఎలా ఉంటుందంట? తన ఇల్లును కట్టుకుంటుంది, తన హృదయం అనే ఇల్లును శుద్ధి చేసుకుంటుంది, తన జీవితాన్ని, తన బ్రతుకును సరి చేసుకుంటుంది. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూడురాలు తన చేతులతోనే తెలివిని తెలివిని నేర్పిస్తుంది దేవుడు. ఆ భయము భక్తి ఏం చేస్తాడు? తెలివిని అందిస్తుంది. కుటుంబాన్ని ఎలా, తన కుటుంబాన్ని ఎలా రక్షించుకోవాలి, తన పిల్లలను దైవభక్తులు ఎలా పెంచుకోవాలని ఏం చేస్తుంది? ఆ భయము భక్తి జ్ఞానాన్ని ఇస్తుంది, తెలివినిస్తుంది. ప్రియ చెల్లి, తల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబాన్ని నువ్వు పాడు చేసుకోవద్దమ్మా. నీ కుటుంబాన్ని నువ్వు పతనం చేసుకోవద్దు. భార్యాభర్తల మధ్య విభేదాలు తీసుకుని వచ్చి సాతానుడు చే తెలుసా, సాతాను జ్ఞానము చేత నింపబడి భయము భక్తి లేకుండా విచ్చలవిడిగా జీవిస్తున్న మహిళల గురించి దేవుడు ఏమంటున్నాడు తెలుసా? జ్ఞానము నేర్చుకోవాలి, దేవుని దగ్గర భయం ఉండాలి. దేవుని దగ్గర భయం ఉంటే నీ సమస్యలన్నీ దేవుడు తీరుస్తాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, అందుకే అంటాడు చూడండి, కీర్తనాకారుడు నూట నలభై ఐదో కీర్తన చూద్దాం, పంతొమ్మిది శరణము చూద్దాం. మొదటిది మేలుంది, రెండవది దేవుడు ఏం చేస్తాడు తెలుసా? తెలివి నేర్పిస్తాడు. మూడవది చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తెలియపరుస్తున్న మాటలు, ఎవరి యందంట?
తన యందు భయభక్తులు గల వారి కోరిక
తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేరుస్తాడు.
కోరిక ఆయన నెరవేర్చును.
నువ్వు నెరవేర్చుకోలేదు, ఇంకా నీవు తీర్చుకోలేకపోయావు, ఓడిపోయావు ఓడిపోయావు.
వారి మొర
కానీ భయము భక్తి కలిగి మార్పు చెంది మారు మనసు పొంది దేవుడు తెలియపరుస్తున్న మాటలు, దేవుడు సెలవిస్తున్న మాటలు, ఆయన ఏమంటున్నాడు తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము, రెండు వేల ఇరవై మూడు పొందుకోలేనిటివి, రెండు వేల ఇరవై మూడులో తీర్చుకోలేని సమస్యలు, రెండు వేల ఇరవై మూడులో నీ ఆర్థిక సంక్షోభము ప్రభు చెప్తున్నాడు. ఏమంటున్నాడు చూడండి, మళ్ళా చదవండి ఈ మాట, బహు జాగ్రత్త కలిగి వినండి, అనుసరించండి, నిలబడండి, వాక్యములో నడవండి ప్రేమైన దేవుని బిడ్డలారా. అందుకేమంటున్నాడు? తన యందు, ఎవరి యందు? తన యందు, దేవుని యందు భయభక్తులు కలవారి కోరిక ఆయన నెరవేర్చును. ఎలా ఉండాలంట నీవు దేవుని దగ్గరకు వచ్చిన నీవు ఏదో మొక్కుబడి కోసము కాదు, ఏదో ఆనవాయితీగా కాదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము జాగ్రత్తగా గమనించండి. ప్రభు చెప్తున్న మాటలు ఇవి. ఏమంటున్నారు తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. నిన్ను నాశనము నుంచి, నిన్ను ఊబిలో నుంచి, అపాయకరమైన స్థితిలో నుంచి దేవుడు నిన్ను లేవనెత్తడానికి ఆయన రెండు వేల ఇరవై నాలుగు బ్రతకడానికి కృప చూపాడు దేవుడు. నిన్ను ప్రేమించాడు దేవుడు. నీ కొరకు తన సర్వస్వాన్ని ఇచ్చాడు దేవుడు. ఆయన దరిద్రుడుగా అయిపోయాడు దేవుడు. నువ్వు సేవిస్తున్న దేవుడు ఎవరు తెలుసా? నిన్ను నడిపించేవాడు, నిన్ను ప్రేమించేవాడు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నీ నా పాపముల కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఆయన నీకు వాగ్దానం ఇస్తున్నాడు, ఆయన సెలవిస్తున్నాడు. యేసు ప్రభు దగ్గరకు రా నీవు. ఆయన రమ్మంటున్నా నిన్ను. ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా నా దగ్గరకు రండి, నా దగ్గరకు రండి, నేను మీ దగ్గరకు వస్తాను. మీ దగ్గరికి ఎలా వస్తాను తెలుసా? భయము భక్తి రెండు ఉంటే నీ ఇంట్లోకి వస్తాను నేను. నీకన్నీ నేను సమస్యలు తీర్చి నీ కోరిక కూడా తీరుస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. మొదట మేలు జరుగుతుంది. రెండవది దేవుడు ఏం చేస్తాడంట? భయం భక్తుడి జ్ఞానం ఇస్తాడు, తెలివినిస్తాడు. మూడవది ఏమంటున్నాడు? కోరిక కూడా దేవునికి ఇష్టమైనటివి తీరుస్తాను. నువ్వు ఇష్టంగా బ్రతికితే, దేవుడికి ఇష్టంగా ఉంటే ఆయన తీరుస్తాడు. ఇక చూద్దాం ఇంకో మాట, కీర్తనకారుడు ముప్పై నాలుగో కీర్తన ఏడో చరణము చూడండి.
యెహోవా
యెహోవా
యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ
యెహోవా యందు భయభక్తులు కలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి.
ఆయన దూత కావలియుండి వారిని రక్షించును.
దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడు చూడండి, దేవుని యందు దేవుని యందు భయము భక్తి ఉందా లేదా నువ్వు పరీక్షించుకో. పాపులను రక్షించడానికి యేసు ఈ లోకానికి దైవ మానవుడుగా వచ్చాడు. నువ్వు ఎవరిని పూజిస్తున్నావు? ఎవరిని ఆరాధిస్తున్నావు? ఎవరి వైపు చూస్తున్నావు నీవు? నువ్వు అక్కడో కాలు ఇక్కడో కాలు పెట్టుకుంటే దేవుని ద్వారా పొందుకునే కార్యాలను చూడలేవు, అనుభవించలేవు. దేవుడు ధన్యుడు అంటున్నాడు, ధన్యురాలు అంటున్నాడు. నిన్ను ధన్యురాలుగాను బ్రతకాలనుకుంటే దేవుణ్ణి తప్ప వేరే వాటి వైపు చూడొద్దు. ఆయన యందు భయము భక్తి కలిగి ఆయన మార్గములో నిలువు, ఆయన త్రోవలు నడువు. నడిస్తే గొప్ప మేలులు పొందుతావు. ఎందుకంటే యేసు ప్రభు వారు ఆయన నీ నా పాపముల కొరకు, నీ నా పాపముల కొరకు ఆయన శిలువలో వేలాడి ఆయన ప్రాణాన్ని పెట్టి క్రయధనముగా నిన్ను కొన్నాడు.
ఆయన రక్తం ఇచ్చి కొన్నాడు నిన్ను. ఎందుకు తెలుసా? ఆయన ఆరాధించాలని, ఆయన పూజించాలని. ప్రభు సెలవిస్తున్న మాటలు ఏమంటున్నాడు తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవారు, దేవుని యందు భయభక్తులు నడుచుకునే వాళ్ళకు మాత్రము ఇవన్నీ అనుభవిస్తారని ప్రభు సెలవిస్తున్నాడు. ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నీ ప్రవర్తన ఎలా ఉందో, నీ భక్తి ఎలా ఉందో నీకు నీవు పరీక్షించుకో. దేవుని దగ్గరికి ఎలా వచ్చావు? భయముతో వచ్చావా? భక్తితో వచ్చావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించు. ఇది అనుకూలమైన సమయం, ఇది రక్షణ దినము. ఈ రోజైనా నువ్వు మార్పు చెందు, ఈ రోజైనా నీవు మారు మనసు పొందు, ఈ రోజైనా నీ మనసు దేవుని వైపు మళ్ళించు. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, జీవము కలిగిన దేవానికి స్తోత్రాలు నాయన. దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి మేలు ఉందని సెలవిచ్చావు. తెలివినిస్తావు, జ్ఞానమిస్తావు. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టునని వాగ్దానం ఇచ్చావు ప్రభు. అయితే నాయన ఎంతోమంది కోల్పోయారు. వారి కోరిక కాదు, నీ ఇష్టంగా బ్రతికినప్పుడు, నీ కోరిక తీర్చినప్పుడు ప్రభువా దాహము అని అడిగావు, ఆ దాహాన్ని తీర్చలేదు. అయితే ఈరోజు ప్రభువా నీ బిడ్డల కోరిక తీర్చాలంటే ఒక మెట్టుకు ఒక ఆత్మను రక్షించి వారి వారి సంఘాలలో, వారి వారు వెళుతున్న సేవా పరిచర్లో నూతన ఆత్మలను నాయన నడిపించడానికి ప్రతి బిడ్డకు నీకు కావలసిన ఆత్మ నడిపింపు భారమును దయచేయమని ప్రార్థన చేయుచున్నాను ప్రభు. అయితే తండ్రి, దేవదూతల కాపుదల రక్షణ అన్నావు. అట్టి రక్షణ కోల్పోయిన వారికి ఈ దినము నాయన రక్షణకర్తవైన దేవుడవు నా తండ్రి, పాపమనే లోయలో పడిపోయి రక్షణ కోల్పోయిన వారు, అప్పులనే లోయలో పడిపోయి నన్నెవరు రక్షిస్తారని వేదనతో ఉండేవారిని వ్యాధి బాధల చేత ప్రభువా మార్పు లేక మారు మనసు లేక జీవిస్తూ అలమటిస్తున్న వారిని ఆ నరకమునకు వెళ్లకుండగా నిత్యరాజ్యానికి నడిపించడానికి దేవుని యందు భయము భక్తి కలిగి జీవించమని సెలవిచ్చావు ప్రభువా. నీ బిడ్డలను ఆకర్షించు, నీ బిడ్డలు ఆకర్షించి ప్రభువా ప్రతి వారు నాయన రక్షణ అనే ఆ ఆయుధమును ధరించుకొని రక్షణ అనే ప్రభువ ఆధ్యాత్మిక జీవితాన్ని నా తండ్రి వారి హృదయములు ఉంచుకొని యేసుక్రీస్తు ప్రభువ రక్షిస్తాడు అని వారు నమ్మి విశ్వసించి మార్పు చెంది ఈ సంవత్సరములోనైనా ప్రభువా నీ మాటకు లోబడి నీవిచ్చిన సందేశాన్ని విని అనుసరించే భాగ్యము దయచేయమని, వారి వారి సంఘాలలో వారు నీకిష్టులుగా బ్రతకడానికి నువ్వు దీవించమని, చేరి వచ్చిన నీ బిడ్డలందరినీ నువ్వు జ్ఞాపకం చేసుకోమని, లోకం వైపు చూడకుండగా ప్రభుయేసు వైపు చూచి రక్షణ పొందుకోవడానికి కృప చూపమని, నీ బిడ్డల ప్రతి అవసరతను తీర్చమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.